ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. తప్పకుండా రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ రాగానే ఆ థర్డ్ ఆప్షన్ ఏ విధంగా చేయాలి అనేది కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాము. మరి ఈ టార్గెట్స్ ముందుకు తీసుకెళ్ళటం కోసం, టార్గెట్స్ సాధించడం కోసం మరి డిపార్ట్మెంట్ వైజ్గా ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం. ఎవరైతే చిన్న చిన్న మేస్త్రులు కానివ్వండి, లేకపోతే ఒక గ్రూప్ ఆఫ్ మేస్త్రీస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, 500 ఇళ్ళు లోబడి ఎవరైతే నిర్మాణం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక ర్యాండమ్ చెక్ చేసుకుని వాళ్ళందరికీ కూడా పేమెంట్లు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేశాం. వాళ్ళు ఎక్కడా కూడా అవకతవకలు చేయకుండా ఉండి వాళ్ళు మెటీరియల్స్ తీసుకుని ఇబ్బంది పెట్టని పరిస్థితులు, లబ్ధిదారులు ఇబ్బంది పెట్టకపోతే వాళ్ళకి పేమెంట్ ఇచ్చే ఆలోచన కూడా చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. ఏదైతే దీని యొక్క ఇప్పుడు ఉన్న ఇంపార్టెన్స్ ఏమిటంటే PMAY 1O ఏదైతే ఉందో దాదాపు 20 లక్షలు ఇల్లు ఏదైతే శాంక్షన్ చేశారో ఈ స్కీము 2025 మార్చికి క్లోజ్ కాబోతా ఉంది. ఇప్పటికే దాదాపు చాలామంది కొన్ని లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు పేర్లు, వాళ్ళకి శాంక్షన్స్ కూడా అయినాయి. ఒకవేళ ఈ శాంక్షన్ చేసుకున్న వాళ్ళు లబ్ధిదారులు ఇల్లు నిర్మాణం చేయకపోతే వాళ్ళు భవిష్యత్తులో ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం పొందే అవకాశాన్ని చేజార్చుకుంటారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అందుకనే మా ప్రయత్నం ఏంటంటే వచ్చే సంవత్సరం మార్చి, ఏప్రిల్ లేకపోతే ఒక 2-3 నెలలు అటు ఇటు అయినా సరే ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళందరికీ కూడా ఈ ఆర్థిక సాయం ఏదైతే శాంక్షన్ చేశామో దాని ద్వారా లబ్ధి పొందే విధంగా పరిస్థితులు క్రియేట్ చేయాలనేది మా ప్రయత్నం. లేకపోతే భవిష్యత్తులో వాళ్ళకి ఇల్లు వచ్చే పరిస్థితులు ఉండవు. కాబట్టి వాళ్ళందరినీ మా గౌరవ శాసనసభ్యుల్ని, గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని, అదేవిధంగా లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ని, అధికారులు మేము కోరేది ఏంటంటే మోటివేట్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా సమస్యలు ఉంటే పేమెంట్లో కానీ మెటీరియల్లో కానీ ఏదైనా సమస్యలుంటే వాటిని బాధ్యతగా మరి వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా చేస్తాం కాబట్టి మోటివేట్ చేసి వాటిని పూర్తి చేయాలని చెప్పేసి మరి నిర్ణయం తీసుకున్నాం. మరి సెకండ్ ఫేజ్ ఏదైతే ఉందో 4 లక్షల రూపాయలు అంటే 2.5 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందనే ఒక ఆలోచన ఉండటం మూలంగా 4 లక్షలు ఇస్తారని చెప్పేసి మేము భావించాం. కానీ ఇటీవల మాకు వచ్చిన సమాచారం, ఇంకా subject final decision by the government of India, అది వాళ్ళు కేవలం 1.5 లక్షలు మాత్రమే ఇచ్చే విధంగా ఆలోచన చేస్తున్నారని చెప్పి తెలిసింది. కాబట్టి 2.5 లక్షల రూపాయలు, మరి అదేవిధంగా అదనంగా మరి ఈ ఎస్హెచ్జి గ్రూప్స్కి అదనంగా ఆర్థిక సాయం చేస్తానికి ఏమైనా అవకాశం ఉందేమో కూడా చర్చించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి తగు నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వీటన్నిటిని కూడా పూర్తి చేయాలని చెప్పేసి అధికారులందరూ కూడా టార్గెట్ ఫిక్స్ చేస్తాం జరిగింది. మరి అధికారులు కూడా కలెక్టర్ దగ్గర నుంచి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల జరిగిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా చెప్పారు, housing programme is a priority programme for government. ఈ గవర్నమెంట్కి అత్యంత ప్రాధాన్యత కలిగిన సెక్టర్గా వారు ఆ రోజు కలెక్టర్స్ అందరూ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎందుకంటే దీని ద్వారా రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, అంతేకాకుండా పేదవాళ్ళకి మెరుగైన లబ్ధి కూడా చేకూరుతుందని చెప్పేసి మరి ఈరోజు అధికారులు, కలెక్టర్ గారు, జిల్లా అధికారులు అందరూ కూడా చాలా బాగా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళకి ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి స్పందిస్తున్న తీరు కూడా ఈ టార్గెట్స్ని మా డిపార్ట్మెంట్ అచీవ్ కాగలదని చెప్పేసి, అదేవిధంగా మా హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి బాగా చేస్తూ ఉన్నారు. తప్పకుండా మరి ఈ టార్గెట్స్ మీట్ అవుతామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
Thank you very much, sir.
ఈ టార్గెట్స్ ఒక నిమిషం, ఈ టార్గెట్స్ 100 డేస్లో రాష్ట్ర వ్యాప్తంగా 1,25,000, ఇంత ముందు కూడా చెప్పాం, 1,25,000 100 డేస్లో, 7 lakhs రాబోయే సంవత్సర కాలంలో. మన జిల్లాకి 8,068 శాంక్షన్స్ అయి ఉన్నాయి. I mean ఈ 100 డేస్ టార్గెట్ ఇచ్చున్నాం. మన ఈరోజు జరిగిన చర్చల ప్రకారం కానీ వీటన్నిటి మన సమావేశం ప్రకారం.